నీ దేహ శరీరమంతా నీ మాట వినదురా. నీ దేహ శరీరమంతా నీ మాట వినదురా.
నీవు చనిపోయే రోజు వస్తుంది, ఓ మట్టి బొమ్మ నా మాటలు పొల్లుపోవమ్మా.
నీవు
చనిపోయే రోజు వస్తుంది, ఓ మట్టి బొమ్మ నా మాటలు పొల్లుపోవమ్మా.
నీ దేహ
శరీరమంతా నీ మాట వినదురా.
నీ దేహ
శరీరమంతా నీ మాట వినదురా.
నీవు
చనిపోయే రోజు వస్తుంది, ఓ మట్టి బొమ్మ నా మాటలు పొల్లుపోవమ్మా.
జగతిలోన
నీవు చేసిన పాప కర్మ పుణ్యములు, జగతిలోన నీవు చేసిన పాప కర్మ పుణ్యములు ఈ లోకాన మిగులునోయమ్మ. ఓ మట్టి బొమ్మ నీ వెంట ఎవరు రరమ్మా.
ఈ లోకాన
మిగులునోయమ్మ. ఓ మట్టి బొమ్మ నీ వెంట ఎవరు రరమ్మా.
నీ దేహ
శరీరమంత నీ మాట వినదురా.
నీ దేహ
శరీరమంత నీ మాట వినదురా. నీవు చనిపోయే రోజు వస్తుంది, ఓ మట్టి బొమ్మ నా మాటలు పొల్లుపోవమ్మా.
కాలమంత
మనది కాదు ఎదురు నీకు తిరుగునమ్మా. కాలమంత మనది కాదు ఎదురు నీకు తిరుగునమ్మా. మూడు నాళ్ళ ముచ్చట కోసం ఓ మట్టి బొమ్మ భూమిపైకి వచ్చినవమ్మా. మూడు నాళ్ళ ముచ్చట కోసం ఓ మట్టి బొమ్మ భూమిపైకి వచ్చినవమ్మా. నీ దేహ శరీరమంతా నీ మాట వినదురా. నీ దేహ శరీరమంతా నీ మాట వినదురా. నీవు చనిపోయే రోజు వస్తుంది, ఓ మట్టి బొమ్మ నా మాటలు పొల్లుపోవమ్మా.
అంతులేని
ఆశ వలన హాని నీకు కలుగునమ్మా. అంతులేని ఆశ వలన హాని నీకు కలుగునమ్మా. నీ ఆస్తి నీది కాదురా, ఓ మట్టి బొమ్మ నీ వెంట ఎవరు రాదురా. నీది కాదురా, ఓ మట్టి బొమ్మ నీ వెంట ఎవరు రాదురా.
నీ దేహ
శరీరమంతా నీ మాట వినదురా.
నీ దేహ
శరీరమంతా.
నీ మాట వినదురా. నీవు చనిపోయే రోజు వస్తుంది, ఓ మట్టి బొమ్మ నా మాటలు పొల్లుపోవమ్మా.
కన్న
తల్లి గర్భమున జన్మించినావమ్మ, కన్న తల్లి గర్భమున జన్మించినావమ్మ.
చివరకు
భూగర్భములోన మట్టి బొమ్మ నిన్ను పూడ్చివేసెదరమ్మా.
ఓ
చివరకు భూగర్భములోన ఓ మట్టి బొమ్మ నిన్ను పూడ్చివేసెదరమ్మా.
నిదేహ
శరీరమంతా నీ మాట వినదురా, నిదేహ శరీరమంతా నీ మాట వినదురా.
నీవు
చనిపోయే రోజు వస్తుంది, ఓ మట్టి బొమ్మ నా మాటలు పొల్లుపోవమ్మా.
ధరణిలోన పోరుగల్లు పురము నీవు చేరవమ్మా,
ధరణిలోన పోరుగల్లు పురము నీవు చేరవమ్మా.
శ్రీ
ఓంకారామేశ్వరుడు
ఓ మట్టి బొమ్మ ముక్తిదారి నీకు చూపురా. శ్రీ బుగ్గరామేశ్వరుడు ఓ మట్టి బొమ్మ ముక్తిదారి నీకు చూపురా. నిదేహ
శరీరమంతా నీ మాట వినదురా,
నిదేహ
శరీరమంతా నీ మాట వినదురా.
నీవు
చనిపోయే రోజు వస్తుంది, ఓ మట్టి బొమ్మ నా మాటలు పొల్లుపోవమ్మా.